Hi, good morning, welcome to my tips. So ఈరోజు హస్బెండ్స్ని నిమిషాల్లో హ్యాపీ చేయడం ఎలా అనేది చూద్దాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ బ్యాంగిల్స్ చాలామంది అడిగారు, లింక్ అడిగారు. లింక్ ఏం లేదండి, గుట్ట మీద జాతరలో తీసుకున్నాను. 100కి 4 అన్నమాట. సో 2 గ్రీన్ 2 రెడ్ ఉన్నాయి, నాకు బాగా నచ్చాయి. యాక్చువల్లీ ఇంకా కలెక్షన్ తీసుకుందాం అనుకుంటే మళ్ళీ శేఖరం తీసుకెళ్ళాను అనమాట. సో అందుకే ఇవే తెచ్చుకున్నాను, 2 కలర్స్ చాలా బాగున్నాయి. ఇప్పుడు బ్యాంగిల్ స్టోర్స్లో లేకపోతే మనకి రోడ్ సైడ్ బ్యాంగిల్స్ అమ్ముతారు కదా, అక్కడ మేబీ ఉండొచ్చండి. నేను మొత్తం 4 4 2 జతలు అంటే మొత్తం 4 4 అట్లా 2 పేర్స్ తీసుకున్నాను అనమాట. సో తర్వాత ఏంటంటే హస్బెండ్స్ హ్యాపీ చేయడం ఎలా, మనల్ని హ్యాపీ చేయడానికి నగలు నట్రా డ్రెస్సులు విస్సులు కావాలి, కానీ హస్బెండ్లను హ్యాపీ చేయడానికి అంత కష్టపడాల్సిన అవసరం లేదు. వాళ్ళకి నచ్చిన ఫుడ్ వండితే చాలు. శేఖర్ ఈరోజు వర్క్ ఫ్రమ్ హోమ్, కాల్లో బిజీగా ఉన్నాడు. సో ఈలోపు నేను ఎందుకు దానికోసం స్పెషల్ చేయకూడదని నేను ఈరోజు ప్యూర్ వెజ్ థాలీ ప్రిపేర్ చేయబోతున్నాను. సో ఇక్కడ ఏమైందంటే కందిపప్పు ఉంది, షేర్ కందిపప్పు ఎక్కువ నచ్చదు. సో మా ఇంట్లో తెచ్చిన ఉప్పు అలాగే పడి ఉంటుంది. ఈసారి కొత్త ఫస్ట్ టైం పురుగు వచ్చింది, బాగానే ఎండేసాను, బట్ ఏమైంది తెలీదు, అది పురుగు పురుగు అట్లనే అనిపించింది. మొత్తం పప్పు పడేస్తాను ఫిక్స్ అయిపోయాను. పడడం అంటే మనకు పిట్టలు వస్తాయి కదా, సో బయట పిట్టలకి పెడితే సరిపోతుంది రోజు కొంచెం కొంచెం. అన్నిట్లలో హోల్స్ ఉండి అందులో పురుగు ఉన్నాయి అన్నీ, ఇంకా తింటుంటే కూడా అది ఉరుగు ఉరుగు అన్న ఫీలింగ్ వస్తుంది. సో ఆ డబ్బా నిండా పప్పు ఇంతే ఇట్లా పెట్టేసి మన చెట్ల దగ్గర పిట్టలు వస్తాయి కదా, సో ఆ పిట్టలకి ఫిక్స్ చేసేసుకుందాం. తేజుది పక్కన పెట్టుకో, కొప్పడతాడు. సో తర్వాత ఏంటంటే పెసరపప్పు వండుతా ఉన్నాను. పెసరపప్పు నాకు నచ్చదు, చిన్నప్పటి నుంచి నేను కందిపప్పు తినే పెరిగాను. శేఖర్ వాళ్ళ ఇంట్లో చిన్నప్పటి నుంచి పెసరపప్పేనంట. సో అట్లా మా ఇద్దరికి మా ఇంట్లో పప్పు ఎక్కువ వండకపోవడానికి కారణం ఇదే. తనేమో పెసరపప్పు అంటారు, నేనేమో కందిపప్పు అంటాను. సో ఈరోజు తన కోసమే వండుతున్నాను కాబట్టి it's okay. పెసరపప్పు తనకు పిల్లలకి ఇద్దరికి ఇష్టం. సో వాళ్ళిద్దరి వరకు సింపుల్గా పెసరపప్పు వండేసుకుందాం. ఇది ఎందుకు రెడ్ వస్తుందిరా, కొంచెం పైనాక నేను చెప్తా. సో తర్వాత నా స్టైల్లో పెసరపప్పు చాలా కలర్ఫుల్గా ఉంటుంది, ఎలా చేయాలో చూద్దాం. మా అత్తయ్య అయితే పచ్చిమిర్చి, వెల్లిపాయి, జీలకర్ర, సాల్ట్ బాగా దంచి పప్పులో వేస్తారు. ఆ పప్పు నేను అసలే తినలేను. ఈ పప్పు అది అంటే బాగుంటుందండి, బట్ నేను పెసరపప్పు ఫ్యాన్ని కాదనమాట. సో అట్లా నేను కోడిగుడ్డు పెసరపప్పు తప్ప వేరే ఏ పెసరపప్పు తినలేను. సో తర్వాత ఏంటంటే పెసరపప్పులో కొంచెం ఆయిల్ వేసి పసుపు వేసి పచ్చిమిర్చి వేసి ఉడికించుకుందాము. మరీ మెత్తగా కాదు, ఇది పూర్లో కూడా బాగుంటుంది. ఆ తర్వాత ఈరోజు ఆలు ఫ్రై.
నేను చేసే the best aloo fry ఇది. ఎందుకు అట్లా చెప్తున్నా చెప్పనా? నేను కాలేజ్ డేస్లో ఎక్కువ వంకాయ ఫ్రై, ఆలు ఫ్రై, ఉప్మా ఇవి తినే బతికాను అనమాట. ఎందుకంటే నేనే బాక్స్ ప్రిపేర్ చేసుకోవడం ఉండేది పొద్దున. సో అయ్యే అయ్యేవి. సో అవి తినే బతికాను కాబట్టి అప్పుడు నాకు అప్పట్లో అయితే నా ఆలు ఫ్రైకి ఫ్యాన్స్ ఉండేవాళ్ళు, ఈవెన్ మా ఫ్రెండ్స్ గ్యాంగ్ కూడా. సో ఆ ఆలు ఫ్రై ఈరోజు మీతో షేర్ చేస్తాను. బట్ ఈ రెసిపీ నేను మా వదిన దగ్గర నేర్చుకున్నాను, నాకు తెలియకపోయేది. సో the best aloo fry చూద్దాం, సింపుల్ అయిపోతుంది. మేబీ మీరు కూడా ఇలాగే చేయొచ్చు, బట్ నేను చేస్తాను కాబట్టి నేను చేసే రెసిపీ అని చెప్తా ఉన్నాను. సో తర్వాత ఏంటంటే ఆలూస్ని యాక్చువల్ చిన్నగా కోసుకోవచ్చు, బట్ మా తేజుకి ఫ్రైస్ ఇష్టం కదా, కర్రీగో ఫ్రైస్లా ఉంటే చూసి ఇష్టపడతాడని కొంచెం పొడుగు పొడుగు కట్ చేశాను అనమాట. సో ఒక గిన్నెలో వాటర్ పోసి కట్ చేసుకుంటూ ఆలు అన్నిటినీ ఆ గిన్నెలో వేసేసుకోండి. సో ఇలా వీడియోని అయితే ఫాస్ట్ ఫార్వర్డ్ మోడ్లో పెట్టాను, అందుకంటే అక్కడ అయిపోతూ ఉంది. సో ఇప్పుడు అక్క మీ వెయిట్ ఎంత అన్నారు? I think 75, 76 వీటి మధ్యలోనే ఉంటుందండి. తర్వాత ఏంటంటే ఇలాంటి ఫ్రై చేయడానికి కొంచెం మందపాటి గిన్నెని తీసుకోండి. సో నేను ఇది మీషోలో తెప్పించుకున్న 2 కడాయిలు అనమాట. ఇందులో ఇదొకటి ఇంకొకటి ఉంటుంది, చాలా మందంగా ఉంటుంది. దట్టు ఇది ఐరన్ అనమాట. ఐరన్ వాటిలో వంటప్పుడు గుర్తుంచుకోవాల్సిన విషయం, వండిన వెంటనే డిష్ అవుట్ చేసేసుకోవాలి అండ్ వాష్ చేసుకొని బాగా చేసుకోవాలి. లేదా సీజనింగ్ ఉంటుంది కదా, అవన్నీ వేసుకోవాలి. మనకి సీజనింగ్ బీజనింగ్ తెలియదు, వాష్ చేసే ముందు ఇంకోసారి తోముకుంటాను అనమాట అని తుడుస్తాను. సో ఈ ఆలు ఫ్రైకి వెల్లిపాయలు ఎక్కువ పడతాయి. బేసికల్లీ నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వెజ్లో వాడను, వెల్లిపాయలు మాత్రమే వాడతాను. అది బేస్డ్ ఆన్ నా ఓపిక. సో ఈరోజు ఓపిక బాగానే ఉంది కాబట్టి ఎల్లిపాయలు పప్పులో ఖచ్చితంగా వాడతాం, ఆలు ఫ్రైలో ఖచ్చితంగా వాడతాం, చారులోనూ వాడతాం. అయ్యో మెనూ చెప్పలేదు కదా, ఆలు ఫ్రై, పప్పు, టొమాటో రోటి పచ్చడి టైప్ మిక్సీ పచ్చడి అండ్ చారు. సో ఇది ఈరోజు మన మెనూ అన్నమాట. సో గిన్నె మంచిగా కాలింది, పప్పు ఉడుకుతూ ఉంది. ఇంకా దీనిలో టొమాటో వేసుకోవాలి. సో దాంట్లో ఆయిల్ వేసుకోండి, లిటిల్ బిట్ ఆయిల్ ఎక్కువనే పట్టింది. సో ఆవాలు, జీలకర్ర, ఆ తర్వాత వెల్లుల్లి ముద్ద, దంచిన వెల్లుల్లి ముద్ద అనమాట. వెల్లుల్లి బాగుంటే టేస్ట్ బాగుంటుంది. అండ్ వెల్లుల్లి ఫ్రై కాగానే కొంచెం ఆనియన్ వేసేసుకోండి. ఆనియన్ వేసుకోవాలి, బట్ నేను కొంచెం మిస్ అయింది. సో ఇక్కడ నేను ఆనియన్ మర్చిపోయి డైరెక్ట్గా ఆలు వేసాను. It's okay, పర్లేదు. ఆలు వేసుకొని మనం దీంట్లో వేసుకుందాము పసుపు. సో తర్వాత ఏంటంటే ఈ పప్పు చూసారా కొంచెం మనకి పొంగిందన్నమాట పప్పు వచ్చేసి. అండ్ తర్వాత దీనిలో టొమాటో వేసుకుందాం. చాలామంది స్టోన్స్ ఉన్నప్పుడు టొమాటోస్ తినరండి, అంటే పడదు వాళ్ళకి. బట్ మనకి స్టోన్స్ అయితే ఉన్నాయి, బట్ మనం టొమాటో కూడా తింటాం అన్నమాట. సో పప్పులో టొమాటో వేసి మిక్స్ చేసేసుకుందాం. సాల్ట్ కూడా వేసుకున్నాను నేను ఇక్కడ, అండ్ కొంచెం వాటర్ వేసాను.
సో కొంచెం వాటర్ తక్కువ ఉంది కదా, ఇంకొంచెం వాటర్ వేసేసుకోవాలి. వేడి నీళ్ళు వేసుకోవచ్చు. నేను పక్కన కొంచెం చిన్న గిన్నె కదండి, తొందరనే వేడి అవుతాయి, నార్మల్ వాటర్ పోస్తాను. అండ్ ఇక్కడ ఆలు ఫ్రై అవుతూ ఉంది. ఇప్పుడు ఏంటంటే ఆనియన్ వేయలేదు కదా, సో ఆనియన్ ముందు వేసుకోవచ్చు, మధ్యలో వేసుకున్న ఫ్రై అయిపోతుంది. ఎందుకంటే ఆలు చేసేది డీప్ ఫ్రై కదా, సో మధ్యలో కొంచెం ప్లేస్ రెడీ చేసుకుని అందులో ఆనియన్ వేయడానికి ఫిక్స్ చేసేసుకోండి. సో వేసేసాను. ఒక్క 3-4 మినిట్స్ దీన్ని ఫ్రై చేసుకున్న మనం ఆలులో కలిపామనుకోండి, పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోతుంది. సో మీరు వీలైతే ఆనియన్ ముందు వేసుకోండి, ఓకేనా. అండ్ వెల్లుల్లి ఇవి ఫ్రైకి బాగుంటుంది, చాలా టేస్టీగా వచ్చింది అనమాట ఫ్రై. సో ఇక్కడ ఆనియన్ వేసి కలిపాను అనమాట. సో అంతా కలిపాక మళ్ళీ మొత్తం మిక్స్ చేస్తాను, అది ఇది కలిపి ఫ్రై అయిపోద్ది. అయ్యో పొయ్యి మీద పడేసింది, పడ్డది, నేను కర్రీలో వేసానా? చేస్తాను, it's okay, అదేం నేల మీద కింద పడలేదు, పొయ్యి ఎప్పటికప్పుడు తుడుస్తూ ఉంటాను నేను, వేసేస్తాను అనమాట. తర్వాత ఏమంటే టమాటా చట్నీ. టొమాటో చట్నీ ఇది మా అత్తయ్య స్టైల్లో. సో ఇది ఇన్స్టాగ్రామ్లో నేను మొన్న మా లంచ్ మెన్యూ డిన్నర్ మెన్యూ చెప్పినప్పుడు ఈ టొమాటో పచ్చడి చూపించాను. చాలామంది రెసిపీ చూపించాను అక్క అన్నారు, వాళ్ళ కోసం ఈ రెసిపీ యాడ్ చేశాను. ఏం లేదు, ఓ గిన్నె పెట్టేసుకోండి, అందులో పచ్చిమిర్చి ఆనియన్ పచ్చిమిర్చి ఎల్లిపాయలు వేసుకొని ఫ్రై చేసుకోండి. సో పప్పు రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసి మధ్య మధ్యలో ఆలు మిక్స్ చేయాలన్నమాట. ఈ మొత్తం మెనూ చేయడానికి నాకు పట్టిన టైం ఎగ్జాక్ట్లీ 45 మినిట్స్. ఎందుకంటే నా 4 పొయ్యిలలో ఒక పొయ్యి సరిగా పనిచేయట్లేదు. ఒక మనకి పెద్ద బర్నల్ ఇది ఒకటే, ఆలు కర్రీ వేసాను చూడండి, అదొకటి పనిచేస్తుంది, ఇంకో పెద్ద బర్నల్ పని చేయట్లేదు అనమాట. అది చాలా చిన్నగా వస్తుంది, అందుకే రైస్ దానిపైన పెట్టలే. ఎట్ టైం 4 వండితే ఇంకా అరగంటలోనే అయిపోయేది. సో తర్వాత ఉప్పు కారం కొంచెం ధనియాల పొడి ఆలులో వేసుకోండి. స్టవ్ కొంచెం పెద్దగా పెట్టండి, అప్పుడే కదా ఆలు కొంచెం మాడినట్టు అయింది, అప్పుడే కదా టేస్ట్ రెట్టింపు అవుతుంది. సో పప్పు ఈజీ రెడీ. సో కొంచెం దాన్ని మ్యాష్ చేసినట్టుగా చేసేసుకోండి, just little bit thickness add అవుతాయి. మీరు పప్పు గుదితోటి కూడా దాన్ని రుద్దొచ్చు, బట్ నాకు ఆ టైప్ అసలే నచ్చది. అది మొత్తం శనగపిండి కూర లెక్క అయిపోద్ది అనమాట. తర్వాత దీనిలో కొత్తిమీర వేసేసుకోండి, మిక్స్ చేసుకోండి. తర్వాత ఆరామ్సే తాలింపు పెట్టేసుకుందాం, ఓకే పక్కన. తర్వాత ఈ పచ్చిమిర్చి అండ్ వెల్లిపాయ ఫ్రై అవుతుంది కదా, సో మొత్తం మాడగొట్టాల్సిన అవసరం లేదు మనకి. కొంచెం ఫ్రై చేసుకొని దీన్ని డిష్ అవుట్ చేసుకొని ఇందులోనే tomato and the main ingredient వేసుకోవాలన్నమాట. సో మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటిది చెప్తాను. సో ఇవన్నీ తీసి ఒక గిన్నెలో వేసాను, చల్లారుతాయి అనమాట ఈలోపు. అండ్ మళ్ళీ స్టవ్ పైన సేమ్ గిన్నె పెట్టి దీంట్లో ఒక 4 టొమాటోస్ కట్ చేసి వేసుకోవాలి. హోల్ టమాటో కూడా వేసుకోవచ్చు. టమాటోని ఇక్కడ మనం ఉడకబెట్టుకోం, ఫ్రై చేసుకుంటాం. సో ఇలా టమాటోలు వాటి బ్యాక్ సైడ్ ఆ బ్లాక్ ఉన్న తీసేసి కట్ చేసుకొని పెట్టేసుకోండి. టొమాటో వేసినప్పుడే సాల్ట్ వేసుకోండి, ఎందుకంటే టమాటాలు బాగా తొందరగా మగ్గుతాయి మనకి. సో దీంట్లో ఏంటంటే మన మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే కొత్తిమీర స్టెమ్స్. కొత్తిమీర స్టెమ్స్ ఎన్ని ఉంటే అన్ని వేసండి, ఎంత బాగుంటుందో. ఇది కొత్తిమీర పచ్చడికి దిగువలు ఎక్కేసుకోవచ్చు మీరు స్టెమ్స్ ఎక్కువ వేసుకుంటే. నార కొత్తిమీర కట్ట ఒకటే ఉండనమాట. సో వాటిని స్టెమ్స్ని బాగా కట్ చేసి వేసాను. అక్కడక్కడ పండిపోయి అట్లా అనిపిస్తుంది కానీ కడగ కాదు, ఒక 2-3 సార్లు కడిగాను. ఆకుకూరలు, కొత్తిమీరలు, పుదీనాలు ఖచ్చితంగా 2-3 సార్లు కడగాలి, లేకపోతే దేశ్కి మిట్టి భీ హమారే ముహ్ మే జాతా. అంటే మన అవి మట్టి ఉంటుంది వాటికి, అదిగో మన నోట్లో అయిపోతుంది. సో మీకు అట్లా తినే ఇష్టం ఉంటే కడిగేసుకోకండి. తర్వాత ఏంటంటే aloo fry is almost done done అంటాను. దీంట్లో కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసి దించేసుకోవడమే. సో నాకున్న ఒక అలవాటు ఏంటి, నాకు బౌల్ ఎక్కువ పడతాయండి సెల్ఫ్గా. నాది నేను తోముకున్నా, మా మేడక్కకి ఇచ్చినా కూడా. ఎందుకు అంటే నేను ఏది వండినా ఇమీడియట్గా దాన్ని ఊడ్చి పెడతాను. అది ఏ గిన్నెలో వండినా పర్లేదు, నాకు అలా పెద్ద పెద్ద బొచ్చలాలు పెట్టడం నచ్చదనమాట. అందుకని నాకు గిన్నెలు ఎక్కువ ఉంటాయి అన్నమాట. సో తర్వాత ఫ్రై చేసుకొని మిక్స్ చేసుకొని ఇందులో టమాటో ఇంకా మగ్గాలి. సో వాటిని మధ్యలోకి మర్డర్ చేస్తున్నా, ఇంకా బాగా తొందరగా మగ్గుతాయని చెప్పేసి. ఈ గిన్నె కొనేటప్పుడు, ఈ గిన్నె నేను 450 కాదు 600కి ఏమో తీసుకున్నాను. ఈ ఎగ్ ప్యాన్ లాంటిది, కానీ నాకు చాలా యూస్ అవుతుంది. లైక్ పన్నీర్ కర్రీ, లైక్ తోటకూర పప్పు, ఇవన్నీ ఇందులో బాగా అవుతాయి. తర్వాత ఏంటంటే డిష్ అవుట్ చేసుకొని ఈ గిన్నె కాస్త సింక్లో పడేయడమే. ఆలు ఫ్రై రెడీ, పప్పు రెడీ. అండ్ టమాటా పచ్చడి కోసం అన్నీగా చల్లారుదాం కొంచెం. సో ఇప్పుడు దీంట్లో కొంచెం జీలకర్ర అండ్ పట్టేటప్పుడు కొంచెం చింతపండు వేసుకొని పట్టేసుకోండి. ఆల్రెడీ దీంట్లో సాల్ట్ మనం వేసేసుకుంటాం, సో సాల్ట్ సెట్ అయిపోద్ది అనమాట. తర్వాత ఏంటి పప్పులోకి తాలింపు, ఇవి తెచ్చాను కదా బోర్ మిర్చి, సో వాటితో తాలింపు వేస్తాను. దీంట్లో కూడా బోల్డ్ అంతా ఎల్లిపాయ వేసుకోవాలి అండ్ కొంచెం ఇంగువ వేసుకోవాలి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. లైట్గా పసుపు వేసుకుంటే వేసుకోవచ్చు, తాలింపు పెట్టేసుకోవాలి, అంతే. యామీ యామీ కలర్ఫుల్ పప్పు రెడీ. మీరు ఎప్పుడైనా సీరియల్స్లో చూసారా, వాళ్ళు ఎక్కువ శాతం పప్పు కూరే వండుతారు, ఎందుకో నాకు తెలియదు, భలే కలర్ఫుల్గా అనిపిస్తుంది. సో ఆలు ఫ్రై రెడీ అయిపోయింది, పప్పు రెడీ అయిపోయింది. సో ఇంత తక్కువ క్వాంటిటీ ఎందుకంటే ఇంట్లో ఉన్నది లెక్క కట్టుండేది అనేది మేము ఇద్దరమే. సో పిల్లలు ఇద్దరులో అయితే ఆలు లేకపోతే పప్పు రెండు ఏదో ఒకటి కలుపుకొని తింటారు. సో రైస్ కూడా పెట్టేశాను ఒక సైడ్. ఇది డీమార్ట్లో కొన్న గిన్నెనండి, 600 చేంజ్ పడింది నాకు, బట్ బాగా వస్తుంది, రైస్ మాడట్లేదు. తర్వాత కొత్త చింతపండు కోసం ఎతికి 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 దొరికిన పాత చింతపండునే పచ్చడిలో వేసేసి మిక్సీ పట్టడానికి నేను అయిపోయాను రెడీ. దీన్ని మిక్సీ పట్టేటప్పుడు ఇది రోట పచ్చడి మాదిరి రావాలంటే పల్స్ మోడ్లో పట్టండి. డర్రని 3 సార్లు తిప్పి మెత్త పేస్ట్ చేయకూర్రి, ఆ దోశ పచ్చడి లెక్క అయిపోతుంది. అన్నంలో తినే పచ్చడిలాగా కావాలంటే ఖచ్చితంగా రోడ్ పచ్చడిలాగా రావాలి. సో డిర్రు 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 2-3 సార్లు అనేసి పల్స్ మోడ్లో పడితే మనకు ఆ తెలుస్తుంది తింటుంటే ఆ దంచిన అంటే ఆ ఫ్లేవర్ రాదులేండి, కానీ మరీ మెత్త అయిపోకుండా ఉంటుంది. సో ఇంకా దీంట్లోకి తాలింపుకి ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఇంగువ, ఎండుమిర్చి, పసుపు, ఇంతే. సో దీంట్లోకి తాలింపులోకి చట్నీ వేయాలి. చట్నీలో తాలింపు వేయడం వేరు, తాలింపులో చట్నీ వేయడం వేరు. ఇడ్లీకి దోశకి చేస్తాం చూడండి, అప్పుడు తాలింపులో చట్నీ వేయండి. చట్నీలో తాలింపు పైనుంచి వేసి మిక్స్ చేసుకోండి. అదే ఇంట్లో అన్నంలోకి తినడానికి చేస్తాం చూడండి, అందులో పైనుంచి తాలింపు వేయకూడదు. తాలింపు వేడి ఉన్నప్పుడే చట్నీ వేసి ఒక 2-3 నిమిషాలు కలుపుకోవాలి. సో ఇది ప్లాస్టికా అండి, ఫుడ్ గ్రేడ్ సిలికాన్ అన్నారు, బట్ నేను దీన్ని ప్లాస్టిక్ కిందకే లెక్కేస్తాను. సో దీంతో కలపడానికి మెయిన్ రీజన్ ఏం తెలుసా, ఇది మనము మిక్సీలో లోపల అంటుకుపోయి ఉంటుంది కదా, అది ఈజీగా వస్తుంది. బట్ దాన్ని వాడకూడదు, పడేస్తాను దాన్ని నేను. ఎందుకంటే అన్నీ బాగానే వాడి మళ్ళీ ఎక్కడో ప్లాస్టిక్ వచ్చేస్తున్నాం కదా. సో అదిను రైస్ వేసుకునేది 2 ప్లాస్టిక్స్ ఉన్నాయి నా దగ్గర. సో రైస్ వేసుకునేది ఏం వాడను, ఇదే అప్పుడప్పుడు వాడుతూ ఉంటాను, మంచిగా ఊడ్చేసినట్టుగా వస్తుందని చెప్పేసి. తర్వాత ఇట్లా గ్యాస్ మీద రోటీ కాల్చినా, ఇలా తందూరి చేసుకున్నా కూడా, మనకి ఫుల్కాలు చేసుకున్నా కూడా ఇట్లా డైరెక్ట్ ఫ్లేమ్ పైన, ఇది కట్టెల నుంచి మండే ఇంధనం కాదు కదా, గ్యాస్ ఉంటుంది కదా ఇందులో. సో దీనివల్ల క్యాన్సర్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అంటారు. మీరు విన్నారా? నేను విన్నాను. బట్ మనం చారు మా ఇంట్లో చాలా రేరు, ఎందుకంటే నేను ఎక్కువ తినను కాబట్టి. ఎందుకు నేను వాయిస్ ఓవర్ ఇచ్చినప్పుడే కూరగాయలతో రావాలి, నేను వాయిస్ ఓవర్ ఇచ్చినప్పుడే చెత్త బండి రావాలి, నేను వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడే అల్లం ఎల్లిగడ్డ అల్లం ఎల్లిగడ్డ అని రావాలి, గట్ల ఉంటుంది మనతోటి. సో తర్వాత ఏంటంటే ఒక దంచుకునే దాంట్లో పచ్చిమిర్చి, ఎల్లిపాయలు కాల్చి, నాలుగే కాల్చాను, కొంచెమే చారు కాబట్టి, అండ్ జీలకర్ర, తగినంత సాల్ట్ వేసుకొని దీన్ని బాగా దంచుకోండి. ఈ చారు ఎస్పెషలీ మనం బోనాలు తీస్తాం కదా దేవుడికి, ఆ రోజు చాలా బాగుంటుంది. ఎందుకో తెలీదు, అసలు ఆయిల్ వాడం, తాలింపు వేయము, కానీ చాలా టేస్టీగా ఉంటుంది. మా యారాలు అంటే నా తోడి కోడలు, మా అఖిలక్క, మేము అంతగిరిలో బోనాలు తీసినప్పుడు చేసిద్దండి. ఎంత బాగా చేస్తుంది తెలుసా తను, అసలు బాగా టేస్టీగా అనిపిస్తుంది. తనే కాదు అక్కడ ఎవరు చేసినా బాగుంటుంది, కానీ నేనైతే ఆ అక్క చేతి తిన్నాను కదా, సో నాకు బాగా అనిపించింది. రితు బర్త్డే అప్పుడు, తేజు బర్త్డే అప్పుడు దేవుళ్ళకు మేము మొక్కులు చెల్లించుకునేటప్పుడు చేసుకుంటాం అనమాట. మేక అక్కడ గొర్రెలను తీసుకెళ్ళి గొర్రెలు మేకలు జరికిచ్చుడు అంటారు కదా, సో అవి చేస్తాం కదా, అప్పుడు ఇట్లా వండుతారనమాట, భలే అనిపిస్తుంది. తర్వాత ఏంటంటే ఇక్కడ దంచుడు, దంచి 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 బాగా దంచుకొని చారులో మిక్స్ చేసుకోవాలి. సో చింతపండు చట్నీ చేసుకున్నప్పుడు దొరకలే, ఇప్పుడు దొరికింది, ఎతికాను. సో నాకేం తెలుసా, పిల్లలు పుట్టాక అందరికీ ఇట్లా ఉంటుందో నాకే ఉంటుందో నాకు తెలీదు. So after second delivery, first delivery తర్వాత చాలా మతిమరుపు వచ్చింది. సెకండ్ డెలివరీ తర్వాత అది పీక్స్లోకి వచ్చింది అనమాట. ఇంకా నా కళ్ళ ముందున్న అప్పుడప్పుడు అవి నాకు కనిపించాయి. శేఖర్ని అడిగితే శేఖర్ వచ్చి చూపిస్తాడు, అట్లా ఉంటుంది. మరి ఎందుకు అట్లా అవుతుంది? సో మొత్తానికైతే చారులు పిసకడం రెడీ అయిపోయింది. సో దీంట్లో ఇదంతా వేసి కొత్తిమీర వేసి ఉల్లిగడ్డ వేయాలి.
ఆనియన్ కట్ చేసుకుని రెడీ ఉంది. అది వేసుకుని మధ్య మధ్యలో టేస్ట్ చేసుకోవాలి. బేసికల్లీ నేను ఏ డిష్ చేసినా కూడా దాన్ని టేస్ట్ చేయను, తిని చూడను నేను, నాకు అలవాటు లేదు. బట్ ఈ మధ్య ఎండలో చూసిన ఉప్పు తక్కువ అవుతుంది, అందుకే చారు కొంచెం టేస్ట్ చేసి చూసాను. మళ్ళీ హ్యాండ్ వాష్ చేసి ఆనియన్ కొత్తిమీర వేసాను అనమాట. ఇప్పుడు తాళింపు వేసుకోవాలి. ఈ గిన్నె నేను న్యూమాయిష్ ఎగ్జిబిషన్లో తెచ్చానండి, భలే పల్చగా ఉంది. సో ఇందులో ఆవాలు, జీలకర్ర, బోరా మిర్చి, పసుపు, ఎల్లిపాయలు ఆల్రెడీ చారులో వేసాం కాబట్టి దంచేసాం కాబట్టి అవసరం లేదు. చూడండి how beautiful, very colourful, super ఉంది కదా. సో ఎస్, మన మెనూ రెడీ అయిపోయింది. రఫ్గా మీరు 15 నిమిషాల్లో చూస్తే నేను రఫ్గా ముప్పావు గంటలో వేసాను అంతే. ఆలు ఫ్రై, టేస్ట్ టేస్టీ పప్పు చాలా బాగుంటుంది నేను చేసిన పప్పు. తర్వాత చారు, టొమాటో పచ్చడి. చూసారు ఇట్లా రోటి పచ్చడి మాదిరిగా వచ్చింది. తర్వాత వేడి వేడి అన్నం. సో తినడానికి మీరు రెడీయా? తర్వాత నేను ఎప్పుడు కానీ నేను ముందు తినను, పిల్లలకి తినబెట్టాక. నాకు ఎట్లా అంటే నేను కుక్కలాగా ఆమం తినలేదన్నమాట. పిల్లలకి తినబెట్టాక లైక్ తేజు 7:30 8 వరకు లాస్ట్ వాడు డిన్నర్. వాడికి 7:30కి ఆకలిస్తే తినేస్తాడు. రిత్తు కూడా వాడు తినబెట్టాడు తినబెడతాడు. తేజుకేమో ఆల్రెడీ అన్నం వేసాను, వాడు తింటున్నాడు. రిత్తుకు ఆలు అండ్ పప్పు మిక్స్ చేసి తినబెడతా ఉన్నాను. సో ఋతుగాడు తినుకుంటూ ఆడతాడు. పిల్లలకి తినబెట్టాక మనం ఆరామ్సే తినొచ్చిన ఫీలింగ్ నాది. అది మార్నింగ్ కానివ్వండి, ఈవినింగ్ కానివ్వండి, నైట్ కానివ్వండి, ఖచ్చితంగా వాడికి తినబెట్టే నేను తింటాను. సో ఈ మధ్య ఇలాంటి వ్లాగ్స్ చాలా రోజులైంది కదా, నా కెమెరా నాటు ఇటు రుద్ది రుద్ది మా పిల్లలు క్లారిటీ లేకుండా వేశారు. సో అదే సర్తా ఉన్నా అనమాట. అండ్ మనం మాస్టర్ బెడ్రూమ్ కొంచెం చేంజ్ చేస్తాం కదా, బాగా అనిపిస్తుంది ఇప్పుడు. ఇంకా శేఖర్ నేను వేసుకొచ్చుకుంటాను, తను పెట్టుకొచ్చుకున్నాడు అన్నం. సో చేసింది అలా శేఖర్ కోసమే కదా. సో తనకి బాగా నచ్చాయన్నమాట. మా శేఖర్ వెజ్ ప్రియుడు. నేనే పెళ్ళైనాక నాన్ వెజ్ ఎక్కువ తింటాను. మా శేఖర్కి వెజ్ ఐటమ్స్ అన్నీ ఇష్టంగా తింటాడు తను. తను ఫుల్గా ఎంజాయ్ చేసి తిన్నాడు అనమాట. సో ఇంతకు మించి కావాల్సింది ఏముంది చెప్పండి. యాక్చువల్ సంధ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాల్సింది రంగమన్న బర్త్డే, బట్ రంగమన్నకు రావడానికి లేట్ అవుతుంది అన్నాడు. తేజ్ వాడికి చిన్నగా తన స్కూల్ సంబంధించి ఏదో పెండింగ్ వర్క్ ఏదో ఉంటేను శేఖర్ అది చేయించుకుంటూ ఖాళీగా ఇంట్లో ఉండిపోయామన్నమాట. సో ఇది మా డిన్నర్. డిన్నర్ అయిపోయాక పిల్లలు ఇద్దరు ఆడుతూ ఉన్నారు. అదేదో ర్యాట్ డాన్స్ అంట మా ఇద్దరు పిల్లలు చేస్తున్నారు. అలా ఋతువాడైతే ఎలక ఏంటిది రాది అంటే ఎలక డ్యాన్స్ అంట. వాళ్ళ అన్న ఏది చేస్తే రితు అది చేయాలన్నమాట. సో ఇప్పటి నుంచి వెళ్ళి ఇలాంటి వ్లాగ్స్ వస్తాయి. అండ్ ఎడిటింగ్ చేయడానికి కొంచెం వ్యాల్స్ వచ్చింది నాకు, బట్ ఇప్పటి నుంచి టైం టైం వ్లాగ్స్ అనేది పెడతాను. Thank you so much మన బిజినెస్ని సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ. సో రేపు కొత్త కలెక్షన్ రాబోతుంది. సో స్టే ట్యూన్, రేపు మధ్యాహ్నం కొత్త కలెక్షన్ పెడతాను. అండ్ మంచి ఆఫర్ తోటి చాలా డ్రెస్సెస్ సేల్ అయిపోయినాయి, త్వరలోనే క్లియరెన్స్ సేల్ కూడా పెడతాను, ఎందుకంటే కొన్ని కొన్ని సైజెస్ మిగిలిపోయాయి అనమాట. సో ఇక్కడ ఋతుగాడు జ్యూస్ తాగుతూ ఉన్నాడు. నేను కలుస్తాను మరొక వీడియోలో. ఎలా అనిపించింది వీడియో కమెంట్లో చెప్పండి. సో మీరు కూడా ఇలా ఒక వెజ్ థాలీ ట్రై చేయండి, బాగుంటుంది. Non veg thali is always good, but veg thali అనేది మన గట్స్ కోసం మంచిది అనమాట.
నేను కలుస్తాను మరొక వీడియోలో. Bye bye. ఇడు మా వాడు ముచ్చట పెడుతున్నాడు. ఏ జ్యూస్ అంటే, ఇది జ్యూస్ మమ్మీ, ఇది మ్యాంగో జ్యూస్ అంట. మ్యాంగో కాదురా పల్పి అని చెప్తే ఓకే, ఇది ఆరెంజ్ జ్యూస్ అని చెప్తా ఉన్నాడు. చాలా ముద్దుగా మాట్లాడతారు ముద్దుగా.
అమ్మ ఆకలి.
అబ్బో ఆకలి అవుతుందా? మాడికి ఆకలి అవుతుందట. ఇందాకే టిఫిన్ చేశాడు. ఇట్లా నేను ఏ పని చేయకూడదంట. నేను వాయిస్ ఓవర్ ఇస్తానా మధ్యలో అరుస్తాడు. నేను ఏదైనా పనిలో ఉంటానా వాడితోటి ఆడాలన్నమాట. ఏంటి మమ్మీ?
ఒక్కదాటి దాటి ఎంతసేపు వచ్చి?
డాడీ ఇప్పుడే కదా పోయిండు,
ఎంతసేపు వచ్చి?
సాయంత్రం వస్తాడు మళ్ళీ. చూసారు, వాళ్ళ డాడీ ఇప్పుడే వెళ్ళాడు, ఎప్పుడు వస్తాడు అడుగుతున్నాడు.
సాయంత్రం.
సో మీ అందరికీ happy Friday. Bye bye, tata, take care.
ఆకలి.